హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి అయితే వచ్చేసాము. చూస్తే లోపలంతా చుట్టాలంతా హడావిడి హడావిడిగా ఉంది. అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్నారండి. ఇది కనిపించేది ఉంది కదా, ఇది మెయిన్ దర్వాజా అనమాట. లోపలికి వచ్చేస్తే ఇదంతా హాలు, దానికి పక్కనే ఒక బెడ్రూమ్ ఇచ్చాడు. ఇటు కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇది డైనింగ్ హాల్ అనమాట. ఇక్కడే మనకి దేవుడి గది కూడా చిన్నగా ఇచ్చేసాడు. దాని బ్యాక్ సైడ్ కిచెన్ ఇచ్చాడు. కొంచెం పక్కకు వచ్చామంటే ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చాడు అనమాట. ఇల్లు మాత్రం చాలా బాగుంది కదండి. మా అన్న వదినలు పీటల మీద కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకున్నారు. అలాగే తెలిసిన వాళ్ళు, చుట్టాలు అందరూ వచ్చారు. చాలా హడావిడి హడావిడిగా ఉందంతా. ఇక్కడ మేమంతా ఇలా కనిపిస్తున్నాం చూడండి. మాది రక్త సంబంధం కాదండి, అంతకంటే ఎక్కువైన స్నేహబంధం. మా ఫ్రెండ్ సర్కిల్లో ఎవరి ఫంక్షన్ అయినా సరే మాది అన్నట్టుగా కలిసి చేసుకుంటాం. మా అన్నయ్య వాళ్ళ చిన్న ఫ్యామిలీ అన్నమాట. ఈ చిన్ని తల్లి ఉంది కదా, వాళ్ళ ముద్దుల మనవరాలు. ఈ కొత్తింట్లో మా వదినమ్మ మొహం చూసారా ఎంత వెలిగిపోతుందో. ఎంతైనా ప్రేమలో మాత్రం వదిన కొంచెం తక్కువ, మా అన్నయ్య మాత్రం చాలా ఎక్కువ. ఈ కొత్తింట్లో వాళ్ళకంతా మంచి జరగాలని మా అందరి తరపున ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా మా అన్నయ్య వదినకి అందజేయండి ఫ్రెండ్స్.